Friends, welcome to tailoring by Lakshmi. ఈరోజు వీడియోలో althee బ్లౌజ్తో త్వరగా blouse cutting చేసుకుని త్వరగా స్టిచ్చింగ్ చేసుకునేది ఏ విధంగానే ఈ వీడియోలో చూపిస్తాను.
సిరీస్ హార్ట్లోనూ సృష్టిస్తోంది. ఆ వైరస్ బారిన పడకుండా జాగ్రత్త చెబుతున్నారు. మన బాహుబలి ప్రభాస్ కూడా మినహాయింపేమీ కాదు.
మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి.
మొత్తానికి మాస్క్ ధరించి ఏ కోతి కంట్రోల్కు చిన్నగా చెప్పాడు శ్రీశైలం కుర్రాడు.
ఇలా ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
కరోనా వైరస్ నుంచి తప్పించుకోవాలంటే కనీసం.
ఇది సాదా blouse అండి, cutting చేసుకున్నాము. althee blouse తీసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ మీద ఇలా పెట్టుకోవాలి. althee బ్లౌజ్ను కింద మర్చుకోవటం కోసం నడుం పట్టీ కోసం సపరేట్ క్లాత్ వేసుకోకుండా ఇదే క్లాత్ జాకెట్ పీస్ని మనము ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ మీని మర్చి పెట్టుకోవడానికి వదిలేసుకుందాం. ఇప్పుడు వెనకల టక్స్లు వేసుకోవడానికి one and half one inch plus ఖర్చు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుందాం. నెక్ విడుతు తీసుకుందాం. నెక్ కంటే ఒక పావు ఇంచు ఎక్కువ ఉండాలండి, అది కుట్టులోకి వెళ్తుంది. ఇప్పుడు సంక ఎంతవరకు ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి althee blouse ప్రకారంగా షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకుందాము. althee blouse కంటే ఒక పావు ఇంచు ముందుకు పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర హ్యాండ్స్ ఎక్కడ వరకు ఉన్నాయో, హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒకసారి మనము althee blouse తీసుకొని కూడా లెంత్ ఎంత ఉందో కొలుచుకుందాం. ఇప్పుడు ఒక బార్డర్ గీసుకుందాం. మొత్తం blouse మొత్తం బార్డర్ గీసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు పొడవు ఎంత ఉందో చూసుకుందాం. althee blouse పొరపాటు లేకుండా మళ్ళీ ఒక రెండోసారి కూడా అలా చూసుకుంటే ఎక్కడ పొరపాటు లేకుండా కట్ చేసుకోగలుగుతాము. ఇలా బా మొత్తం బాక్స్ మొత్తం గీసేసుకున్న తర్వాత కట్ చేసుకుందాము. ఫస్ట్ నెక్ నుంచి కట్ చేసుకోవాలండి. మీకు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫోర్ ఫింగర్స్ కింద ఉన్నాయంటే నెక్ దగ్గర త్రీ ఫింగర్స్ పెట్టుకొని మనం blouse cutting చేసుకోవటం చాలా ఈజీ అండి. చాలా త్వరగా ఈ పద్ధతిని ఫాలో అయ్యారంటే చాలా త్వరగా blouse అనేది స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు, ప్లస్ cutting చేసుకోగలుగుతారు. స్టిచ్చింగ్ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోలో ఓన్లీ cutting మాత్రమే చూపిస్తున్నాను, లెంత్ ఎక్కువ అవుతుంది. ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మార్కింగ్ ఎలా గీసుకున్నామో అదే విధంగానే కట్ చేసుకుందాం. చాలా ఈ పద్ధతిని ఫాలో అయ్యామంటే చాలా త్వరగా ఈజీగా cutting చేసుకోగలుగుతాము. చాలా simple వే అండి ఈ పద్ధతి.
నెక్ దగ్గర కట్ చేసిన పీస్ మనం ఉక్సుల పట్టి కాజాల పట్టి కోసం వేసుకున్నాము. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు మీకు althee blouse పెట్టి హ్యాండ్స్ కట్ చేయటం లేదండి. నాకు వాళ్ళు althee blouse హాఫ్ blouse ఇచ్చారు, హాఫ్ హ్యాండ్స్ ఇచ్చిన blouse ఇచ్చారు. సో వాళ్ళు ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. నేను ఎల్బో హ్యాండ్స్ కోసం నేను టేప్ కొలతలు తీసుకుంటున్నాను. కింద ఖర్చు కోసం వన్ ఇంచు ప్లస్ పైన హాఫ్ ఇంచు పావు ఇంచు ఖర్చు కోసం తీసుకొని కట్ చేసుకుందాము. మొత్తం వచ్చేసి లెవెన్ ఇంచెస్ తీసుకోవాలి ఎల్బో హ్యాండ్స్కు. హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్కు సంకలోతు కట్ చేయలేదండి. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు సంకలోతు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు క్రాస్ blouse కాబట్టి మనం క్రాస్గా పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్కు. బ్యాక్ పార్ట్ను యూజ్ చేసి ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను althee blouse కంటే కొంచెం కిందికి పెట్టమన్నారు. సో నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. నెక్ రౌండ్ దగ్గర సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్కు. ఇంకా మొత్తం యాజ్ it ఈస్గా అదే విధంగానే కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. తర్వాత మీకు ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను.
ఇప్పుడు althee blouse తీసుకొని ఫ్రంట్ ఎంతవరకు ఉందో కొలుచుకుందాం. ఫ్రంట్ డాట్ ఎంతవరకు ఉందో కొలుచుకోవాలి. Althee blouse cross cross cut కాబట్టి మనము సాగదీయకుండా అదే విధంగానే సాగదీయకుండా చూసుకోవాలి. డాట్ దగ్గర ఒక డాట్ పెట్టుకుందాం. ఖర్చు కోసం పావించుతోటి ఒక డాట్, కాజా పట్టు ఉక్సుల పట్టి కోసం ఒక ఫోర్ ఫింగర్స్ వేణు కొలత తీసుకొని వాటికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. చాలా ఈజీగా త్వరగా కట్ చేసుకోవచ్చు అండి. నేను చెప్పే నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి, మీరు చాలా త్వరగా నేర్చుకోగలుగుతారు. మిగిలిన క్లాత్లో క్రాస్ బిల్ట్ తీసుకుందాం. కొసల దగ్గర నుంచి క్రాస్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి క్రాస్ బిల్టులు. మీరు althee blouse తీసుకొని ఒకసారి చెక్కింగ్ కూడా చేసుకోవచ్చు. ఇదైతే సరిపోతుంది, కానీ మీకోసం చెక్కింగ్ చేసి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. మధ్యన కూడా చెక్కింగ్ చేసుకోవాలండి. althee blouse తీసుకొని మధ్యలో కూడా పట్టుకొని అలా డాట్ దగ్గర పట్టుకొని చెక్కింగ్ చేసుకుందాం, సరిపోయింది. ఫ్రంట్ పార్ట్లో మనం సంకలోతు తీసుకోలేదండి, సంకలోతు తీసుకుందాం. క్రాస్ బిల్టులు కట్ చే మెడ పీసులు కట్ చేసుకుందాము. తర్వాత సంకలోతు తీసుకుందాం. మిగిలిన క్లాత్లో ఇలా క్రాస్గా క్రాస్ క్రాస్ పట్టీలు తీసుకోవాలండి. మెడ పీసులకి ఇవైతే రౌండ్ మెడకు చాలా సెట్ అవుతుంది, ఎలా కావాలంటే అలా తిరుగుతుంది క్లాత్. స్క్వేర్ నెక్కి అయితే స్ట్రైట్గా తీసుకోవాలి మెడ పీసులు. నేను వీడియో ఎక్కడ ఎడిటింగ్ చేయటం లేదండి, మీకు అర్థం కాదు అనేసి నేను ఎక్కడ ఎడిటింగ్ చేయటం లేదు. లెంత్ ఎక్కువైనా కానీ మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు సంకలోతు తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్కు స్టార్టింగ్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేని వన్ ఇంచు మేని కానీ కట్ చేయకుండా ఇలా సెంటర్లో హాఫ్ ఇంచు తేడాతోటి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. మీకు కొత్తగా బిగినర్స్ అయితే కనుక Cutting అయిపోయిందండి. Back part, front part, cross బెల్టులు, హ్యాండ్స్ మొత్తం స్టిచ్చింగ్ అనేది అయిపో cutting సారీ cutting అనేది అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దండి. వీడియో ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching video.